Hi friends, welcome to Nanna Chethi Vanta. So ఈరోజు మన ఛానల్లో మరో ఫుడ్ ఐటమ్ మీకు పరిచయం చేయడానికి వచ్చాను. సో నేనైతే ప్రజెంట్ వనస్థలిపురంలో ఉన్నాను. వనస్థలిపురం అంటే మీకు తెలుసు కదా, ఎల్బీ నగర్ దగ్గరలో ఉంటుంది వనస్థలిపురం. సో నేనైతే ఇక్కడ వనస్థలిపురం రెడ్ ట్యాంక్ దగ్గరికి వచ్చాను. సో మీకు ఇక్కడ కనపడుతుంది కదా Shailaja Manchurian centre. So ఇక్కడ మనకు మంచూరియా ఫేమస్ అంట, చాలా మంది క్రౌడ్ వస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ మనకు అందరూ వెజ్ మంచూరియా చూసారు ఎక్కువ బాగా. సో ఇక్కడ ఫేమస్ ఏంటంటే గోబీ మంచూరియా. సో ఆ గోబీ మంచూరియా ఎట్లుంటుందో, అది ఎట్లా రెడీ చేస్తారు, సో ఆ టేస్ట్ కూడా చేద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, మనం మీకు చెప్పా కదా Shailaja Manchurian సెంటర్. సో మనం చూడొస్తున్నాం, ఇక్కడ బిజీగా ఉంది చాలా. సో ఇక్కడైతే మనం మంచూరియా రెడీ చేస్తున్నారు. భయ్యా ఏంటి అసలు ఇక్కడ మీకు పైన బయట బోర్డు చూసాము, మంచూరియా సెంటర్ ఉంది, గోబీ మంచూరియా అంటున్నారు, వెజ్ మంచూరియా అంటున్నారు కదా. సో మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు అసలు ఇక్కడ ఈ మంచూరియా పాయింట్?
ఫైవ్ ఇయర్స్ పైన అయింది. ఫైవ్ ఇయర్స్ పైన అయింది.
ఓకే. సో అంటే మంచూరియా ఎక్కువ వెజ్ మంచూరియా చూస్తాం మేము, మరి మీకు గోబీ మంచూరియా ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది, ఎట్లా వచ్చింది ఆలోచన?
అంటే ఫస్ట్ కొంచెం కొంచెం చేసినాము, దానివల్ల అలవాటు అయ్యి జనాలు గోబీ బాగుంది గోబీ బాగుంది అని చెప్పి
గోబీ బాగుందంటారా? అంటే ఇప్పుడు వెజ్ మంచూరియా కంటే గోబీ మంచూరియా ఎక్కువ అవుతుందా?
గోబీ మంచూరియా ఎక్కువ.
ఓకే. సో అంటే మరి తయారు చేసే విధానం మీకు ఎట్లా తెలిసింది గోబీ మంచూరియా?
ఒక అతను నేర్పించాడు, దాన్ని బట్టి నేను చిన్నగా దానివల్ల ఫాలో అయినా.
ఓకే.
ఆ నుండి చిన్న చిన్నగా నా అంతలో నేనే కొంచెం ఇంకా మంచిగా చేశాను. మంచిగా చేసిన దాన్ని బట్టి జనాలు కూడా మెచ్చుకొని కూడా ఎక్కడెక్కడ నుంటో వస్తుంటారు. ఇబ్రహీంపట్నం నుండి, ఇక్కడనే ఇదే ప్లేస్ ఇదే ప్లేస్ ఇబ్రహీంపట్నం నుండి వస్తారు.
అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ఇన్నే చేస్తుందా ఇదే ప్లేస్లా? ఓకే ఓకే ఓకే.
ఇక్కడ ఇది గచ్చిబౌలి సైడ్ అక్కడ నుండి కూడా వస్తారు, చాలా మంది వస్తారు.
అచ్చా. సో ఇప్పుడు మాకు ఒకసారి ఆ గోబీ మంచూరియా ఎట్లా రెడీ చేస్తారో ఒకసారి చూపించండి అన్న. సో ఏం చేస్తారు ఫస్ట్ ఒకసారి? ఓకే ఓకే. అంటే ఏం వాటర్ అన్నది?
ఇది మనం అన్ని మిక్సింగ్ అన్న, Salt, colours లైట్గా అన్ని మిక్సింగ్ చేసి పచ్చిమిర్చి అవన్నీ వేసి కొత్తిమీర కరివేపాకు మొత్తం
ఆహా. okay okay ఓకే ఓకే. అచ్చా. సో అంటే ఇప్పుడు అన్ని రెడీమేడ్గా మిక్స్ చేసి పెట్టుకుంటారు ఇక్కడ.
ఇంటి దగ్గరనే మిక్స్ చేసి పెట్టుకొని తీసుకొని వస్తాం.
మిక్స్ చేస్తారు,
ఇది ఎందుకంటే కొంచెం ఎమ్మడెమ్మడే వస్తుంది కదా, చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి టకటక వేసుకొని వేసేస్తాం.
కస్టమర్స్ వస్తారు. ఇదేంటైనా అది పకోడా?
కాదు మంచూరియా, గోబీ మంచూరియా ఇది ఇంటి దగ్గరనే.
అంటే అది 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 అంటే అది మొత్తం ఏం చేస్తారు, ఎలా చేస్తారు అది?
అది మైదాపిండి, కార్న్ఫ్లవర్, సాల్ట్, కారం అన్నీ కలిపి ఆయిల్
ఓకే ఓకే.
బాయిల్స్
ఇప్పుడు బయట మంచూరియా సెంటర్లో ఈ మసాలా ఇన్నే వేస్తారు, ఉప్పు కారాలు అన్ని ఇక్కడ రెడీ ఫ్రై చేస్తూ ఉంటారు.
అని ఒకరికి ఎక్కువ వస్తుంది, ఒకరికి తక్కువ వస్తుంది. అలా కాకుండా మేము ఇంటి దగ్గరనే రిపేర్ చేపిస్తాము, తీసుకొని వస్తాం.
Okay okay. So అంటే రేట్ ఎట్లా ఉందన్నా?
Rate single thirty five, plate అయితే సిక్స్టీ.
ఓకే, వెజ్ మంచూరియన్ అంతేనా?
Veg Manchuria, gobi Manchuria.
అంటే మీ దగ్గర ఎక్కువ వెజ్ మంచూరియా అమ్ముడు అవుతుందా, గోబీ మంచూరియా అమ్ముడు అవుతుందా?
గోబీ ఎక్కువ
గోబీ ఎక్కువ అవుతుంది. ఆ మసాలా వాటరు gobi manchurian మిక్స్ చేస్తే అయిపోతుంది అంతే మొత్తం.
మిక్స్ చేస్తే అయిపోతుంది.
ఇప్పుడు
అంటే ఆల్ ఆల్రెడీ గోబీలా ఇంత సాల్ట్ ఇంత కారం ఉంటుంది.
ఇక్కడ ఇంకా కావాలంటే మళ్ళీ యాడ్ చేస్తారా?
ఇక్కడ కావాలంటే మళ్ళీ యాడ్ చేస్తాం.
ఓకే
సూపులో ఉంటుంది, మంచూరియాలో ఉంటుంది.
ఓకే, రెడీమేడ్ అనమాట, ఈజీగా తొందర ఫాస్ట్ రెడీ చేసిన కస్టమర్స్ ఇక్కడ ఆగకుండా.
ఆగకుండా రెడీమేడ్ తొందర తొందర పంపిస్తాం.
ఒకసారి అది ప్లేట్లో పెట్టి టేస్ట్ చూద్దాం ఎట్లా ఉంది. సో గోబీ మంచూరియా అయితే రెడీ అయిపోయిందండి ఈజీగా. జస్ట్ టూ మినిట్స్లోనే. మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గరికి పోతే fifteen minutes twenty minutes wait చేయాలి. ఇక్కడ మనకు జస్ట్ అంటే ఆల్రెడీ మొత్తం రెడీ చేసుకొస్తున్నారు మెటీరియల్. టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సింపుల్గా నోట్లో పెట్టుకునే కరిగిపోతుంది. దీనికి ఆనియన్ లెమన్ కూడా ఇచ్చారు. అంటే సింపుల్గా రెడీ చేసుకోవడానికి మంచిగా ఉంది టెక్నిక్ అయితే. చేసిన సింపుల్గా ఉంది, నోట్లో వేసుకుని కరిగిపోతుంది. బయట అయితే నాకు అంటే వెజ్ మంచిగా తింటాం కదా, అదేదో ఇంత ఇంతలా ఉంటుంది, ఏదో కొంచెం కారంగా మసాలా ఉంటుంది. అయితే సింపుల్గా చిన్నపిల్లలు తినడానికి కూడా బాగుంది ఇది.
పిల్లలు చాలామంది ఇక్కడనే ఎక్కడ తీసుకురానియ్యారు, వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ అయినా సరే ఆడికే మంచిగా కాడికే శైలజ మంచిగా సెంటర్ కాడికే పోవాలనుకుంటారు, ఈడికే రమ్మంటారు.
ఏడికి రమ్మంటారు.
వీళ్ళు లేకపోతే ఇక్కడ వేరేతో తీసుకొని పోయినా వద్దంటారు.
అంటే ఇప్పుడు మీరే రెడీ చేస్తారు, ఇక్కడ మాస్టర్ ఉంటారు, ఇక్కడ
ఏం లేదు, నేనే రెడీ చేస్తాను, మేము ఇద్దరమే
మీ ఇద్దరే ఉంటారు. ఓకే ఓకే
అన్నీ ఇంటికానే రిపేర్ చేసుకొని తీసుకొని వస్తాం.
ఓకే,
తెచ్చి ఓన్లీ ఇక్కడ చేసి ఇవ్వడమే టక్క టక్క. ఎందుకంటే ఎక్కువ జనాలు ఆగుతలేరు అన్న, నాకి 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 అని పెట్టి.
అవునవును. అది చూస్తే క్రౌడ్ బాగానే ఉంది. మేము షూటింగ్ చేసుకోవడానికి కూడా టైం ఇస్తలేదు ఇక్కడ, జనాలు వస్తున్నారు. సో ఎక్కడ మీది, ఎక్కడ ఏ ఊరన్నా మీది?
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్.
అంటే కొల్లాపూర్ అంటే ఇప్పుడు అందరు సోషల్ మీడియా అందరు బాగా అర్థమవుతుంది బరలే, కానీ అక్కడేనా?
బరలాక అక్కడనే పెద్ద కొత్త పెళ్ళి ఆమెది, మాదేమో పక్కల విలేజ్ సింగోటం.
రైట్. మరి మీరు ఓకే. ఇప్పుడు అంటే ఏ టైమింగ్స్లో పెడతారు ఇక్కడ?
ఇప్పుడు ఫోర్ నుండి ఫోర్ నుండి టెన్ వరకు సాయంకాలమే.
సాయంత్రమే అంతే, ఇంకా పొద్దుగాల ఏముండదు.
పొద్దుగాల ఏముండదు, పొద్దుగాల ఇంక ఇవన్నీ చేసుకోవడమే ఉంటుంది మనకు.
అచ్చా.
ఓకే, మరి వర్కౌట్ అవుతుందా మరి మీకు ఇద్దరికి?
వర్కౌట్ పర్లేదు, అవుతుంది.
నడుస్తుంది ఇద్దరికి.
ఇద్దరికైతే నచ్చుతుంది.
ఓకే, సో మాకు టైం ఇచ్చి తొందరగా గోబీ మంచూరియా స్పెషాలిటీ ఎట్లా రెడీ చేసుకుంటున్నారో మాకు చూపించారు. Thank you అన్న. సో ఫ్రెండ్స్ చూశారు కదా, అందరికీ వెజ్ మంచూరియా అంటే కామన్ ఐడియా ఉంది. ఇప్పుడు మీకు గోబీ మంచూరియా చూపించాను కదా, సో టేస్ట్ అయితే బాగుంది. సింపుల్గా తొందరగా రెడీ అయిపోతుంది, తొందరగా అంటే చిన్నపిల్లలు తినడానికి కూడా బాగుంది. కారం తక్కువ ఉంది, మంచిగా మసాలా తక్కువ ఉంది. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే తినాలనిపిస్తే సో వనస్థలిపురం రెడ్ ట్యాంక్ పక్కనే, వెనకాల అనిపిస్తుంది రెడ్ ట్యాంక్, ఆ రెడ్ ట్యాంక్ పక్కనే ఉంది Shailaja Manchurian సెంటర్. ఇక్కడ మీకు సింపుల్గా తక్కువ రేట్, రేట్ కూడా తక్కువ ఉంది. థర్టీ ఫైవ్లో సింగిల్ అంటే మంచి తక్కువ బడ్జెట్లోనే. ఓకేనా? సో ఇది ఇవాళ నాన్న చేతి వంటలో గోబీ మంచూరియాకి సంబంధించింది. మరో ఫుడ్ ఐటెంతో మీ ముందుకు వస్తాను.